దేశమంతా రామజపం, రహదారులన్నీ కాషాయమయం, ఇంటింటా పండగ సమయం, ఊరంతా భక్తి పారవస్యం, ఆలయాలన్నీ పలికే రామనామం. అందరూ ఎదురు చూసిన శుభతరుణం రానే వచ్చింది. ఆ అద్భుత క్షణం అది బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ. మనసారా తనివి తీరా పలుకుదాం రామనామం, తలుద్దాం రామచరితం, తరిద్దాం తరిద్దాం మనమందరం. అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ఈరోజు విశాఖపట్నం ఎన్ఏడి బుచ్చిరాజుపాలెం శ్రీ గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో సీతారాముల వారి కళ్యాణంతో పాటు భక్తులు వీక్షించడానికి వీలుగా దాతలు సహకారంతో పెద్ద డిజిటల్ స్క్రీన్తో పాటు మధ్యాహ్నం అన్న ప్రసాద వితరణ కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో గౌరీ సేవా సంఘం పెద్దలు, భక్తులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
అయోధ్య రామాలయ శ్రీ రామచంద్ర వారి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవ సందర్భంగా మా యొక్క గ్రామం బుచ్చిరాజుపాలెం గౌరీ సేవా సంఘ ఆధ్వర్యంలో శ్రీ హనుమ శ్రీరామ సమేత శ్రీ సీతారామచంద్ర స్వామిగా కళ్యాణం జరిపించడం మా యొక్క రాముడి యొక్క కృప విశేష కటాక్షంతో జరుగుతున్నాయి. అలాగే చాలా సంవత్సరాల నుండి అయోధ్యలో రామాలయం కట్టాలి కట్టాలనుకోవడమే కానీ ఎన్నైనా కూడా ఇప్పుడు మనకి విశేషంగా ఆ రామాలయం కట్టడం, ప్రతిష్ఠ చేయడం అనేది మన యొక్క దేశం తాలూకా ప్రాముఖ్యతని, విశేషమైనటువంటి ఆ ఆనందాన్ని మనమంతా పాలుపంచుకొని ఈరోజు మన బుచ్చిరాజుపాలెం గౌరవీధి గౌరీ సేవా సంఘ ఆధ్వర్యంలో కళ్యాణ మహోత్సవాన్ని, తిరువిధి ఉత్సవాన్ని జరిపిస్తున్నాం. కాబట్టి భక్తులంతా పాల్గొని ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామి యొక్క ఆశీస్సులు పొందుతారని మనవి చేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నారాయణ బ్రహ్మ నారాయణ నారాయణ యజ్ఞస్య నారాయణ
అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ పురస్కరించుకుని ఈరోజు భారతీయులందరికీ కూడా మన భారతీయ హిందువుల్లో చాలా ఎదురు రామాలయం ఇది.
నారస్య నారాయణ
ఈ రోజు కళ్యాణం అందరికీ కూడా భారతీయులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నారస్య నారాయణ విధస్య నారాయణ ఓర్ధ్వస్య నారాయణ అరస్య నారాయణ అంతర్బహిష్ట నారాయణ నారాయణ ఏమేదగం సర్వం యద్భోరం యశ్చ వర్యం నిష్కలంకో నిరంజనం నిర్వికల్పో
ఈ యొక్క అయోధ్య రామ ప్రాణ ప్రతిష్ఠ పురస్కరించుకొని మన బుచ్చిరాజుపాలెం గౌరవ అత్యంత వైభవంగా రాముల వారి కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది.
ఎంతో శుభదినం.
సాంబార్ ఫలాన్ని
ఎందుకంటే మన భూమి మీద ఉన్న ప్రపంచంలో ఉన్న ప్రతి హిందువులకి చాలా జన్మలో గుర్తించదగిన దినం.
పసుపు రాసి కుంకుమ పెన్నులు.
ఎందుకంటే ఐదు వందల సంవత్సరాల నుంచి ఎంతో మంది పోరాటం చేస్తూ ఈ పోరాటంలో చాలా మంది అసురుల బారిన వాళ్ళ త్యాగబలం నిరంతరం పోరాటం చేస్తున్న వాళ్ళ తాలూకా కృషి బలం వల్ల ఇవాళ మన హిందువులు మనం మన జన్మలో మనం మన కళ్ళతో చూస్తూ రామాలయం, అయోధ్య రామాలయం రాముడు తాలూకా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం మనం కళ్ళారా చూడగలుగుతున్నాం అంటే ఎంతో మంది మహానుభావుల తాలూకా త్యాగఫలం. వాళ్ళందరికీ మా తాలూకా అభినందనలు తెలుపుతూ ఇవాళ రోజున ప్రతి భారతీయుడికి, భారతదేశ పౌరులందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
ఇప్పుడు స్వామివారి ప్రవరణ తెచ్చాం.
హిందువులని గర్వించు, హిందువుగా జీవించు.
ప్రవరంటే మీ అందరూ తెలుసు, ప్రతి సంవత్సరం మనం చేయిస్తున్నాం.
ఐదు వందల సంవత్సరాల కల ఈ వాటికి నెరవేరింది. అందరూ కూడా రామాలయ ప్రతిష్ఠ చూసి అదృష్టం దక్కడం ఈ జన్మలో చేసుకున్న పుణ్యం.
స్వామివారు ముత్తాత గారు ఎవరు, తాతగారు ఎవరు, అలాగే స్వామివారి యొక్క నాన్నగారు ఎవరు మనకు తెలుస్తుంది.
జై శ్రీరామ్.